హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు చికెన్ బిర్యానీ అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. దానికోసం అయితే కేజీ చికెన్ తీసుకున్నాను. అది ఉప్పు దీంట్లో నిమ్మకాయ వేసి కడిగి శుభ్రంగా కేజీ చికెన్ ఇక్కడ పెట్టానండి. పక్కన పెట్టి దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది చూసి వేసుకోండి. నిమ్మకాయ అయితే ఒక అర నిమ్మకాయనైతే పిండేస్తాను దీంట్లో, నిమ్మకాయ రసం. కారం ఒక టేబుల్ స్పూన్ వేస్తానండి. కారం మనం సరిపడా వేసుకుంటే మనకి బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఆయిల్ అయితే కొంచెం వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక అర స్పూన్ వరకు వేసుకోండి సరిపోతుంది. అర స్పూన్ వరకు వేసుకొని కారం ఒక టేబుల్ స్పూన్ ఫుల్ వేసేసుకోండి. వేసేసుకొని మొత్తాన్ని కూడా మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టుకోండి. ఒక అర్ధగంట మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటుంది. లేదు మీకు అంత టైం లేదు అనుకుంటే మాత్రం ఒక పావు గంట మ్యాగ్నేట్ చేసుకోండి. ఇట్లా శుభ్రంగా కలుపుకోండి. కింద పైన కలుపుకొని ముక్కలకి అంత ఈవెన్గా పట్టుకోవాలి. ఉప్పు కారం పసుపు అన్నీ పట్టుకొని పక్కన పెట్టుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం బిర్యానీ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాం అండి. ఇది బిర్యానీలోకే నేను కలుపుతున్నాను ఇప్పుడు దీన్ని. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ బిర్యానీ, మీకు చూస్తే అర్థమవుతుంది. ఒకసారి మీరు చేశారంటే మాత్రం ఈ విధంగానే మీరు బిర్యానీ ఎప్పుడు కూడా చేసుకుంటారు మీరు, అంత బాగుంటుంది. ఇగో దానికోసం అయితే మనం పేస్ట్ తయారు చేస్తున్నాము బిర్యానీలోకి. కొత్తిమీర, పుదీనా, 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు. ఈ పేస్ట్ని కూడా మనం ఇప్పుడు మన బిర్యానీలో వేయబోతున్నాం. ఈ పేస్ట్ని చేసుకొని పక్కన పెట్టుకున్నాం. గ్రేవీగా ఉంటుందండి, మీకు కర్రీ లేకపోయినా కూడా బాగుంటుంది. మీకు ఇప్పుడు అన్నంలో గ్రేవీ వస్తుందన్నమాట ఈ విధంగా చేయటం వల్ల. ఇట్లా పచ్చిమిరపకాయలు, 4 టమాటాలు వేసుకోండి. నేనైతే పెద్ద టమాటా 4 వేసి వచ్చానండి. మీకు అన్నంలో అయితే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. మీరు పెరుగు రైతా వేసుకొని కూడా తినేయచ్చు. కానీ నేనైతే కర్రీ ఈరోజు మీకు చేసి చూపిస్తానండి. రెండు కూడా ఎప్పుడైనా మీరు పార్టీలు కానీ చిన్న చిన్న కిట్టి పార్టీలు కానీ ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు నేను చేస్తాను. ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనే పద్ధతులు మీకు నేను చూపిస్తాను. ఇట్లా మీరు ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇంకొక జార్ తీసుకోండి. దాంట్లో ఇదిగోండి గసగసాలు ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్టార్ పువ్వు, కొంచెం మిరియాలు, చెక్క, లవంగ, 2 ఇలాచీలు, జీలకర్ర ఒక అర స్పూను వేసుకొని దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి, దాంట్లో బటర్ వేసుకోండి. బటర్ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆయిల్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, కొంచెం ఎక్కువే వేసుకోండి.
ఏంటంటే మనం అన్నంలోకి చేస్తున్నాం కాబట్టి మీకు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని 2 లవంగాలు, 2 చెక్క, కొంచెం షాజీరా వేసుకొని వేయించండి. కొంచెం వాసన వస్తూ ఉంటుంది, మంచి వాసన, షాజీరా, చెక్క, లవంగా. ఈ విధంగా వాసన వచ్చే టైంలో మీరు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ వేసేసేయండి. ఆ చికెన్ వేసేసి బాగా మగ్గనివ్వండి. మీకు ఈజీగా ఎలాగా టేస్టీగా ఉండాలి అని మీకు నేను చేస్తున్నానండి. చూడండి, మనం చేసుకున్న పేస్ట్ ఇది, పుదీనా, టమోటాలు అన్నీ పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోండి. నేనైతే ఒక అర్ధ గంట పాటు చికెన్ని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. మీరు టైం లేదంటే ఒక 20 మినిట్స్ పెట్టుకోండి, కానీ మ్యాగ్నేట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. అసలు అలాగే మనం మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నైట్ పెట్టుకొని టేస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మ్యాగ్నేట్ అయిన చికెన్ అయితే నేను ఒక అర్ధ గంట అయితే మ్యాగ్నేట్ చేస్తాను. మీకు టైం లేకపోతే 20 మినిట్స్ చేసుకోండి మీరు. ఇప్పుడు దీన్ని ఆ మసాలాలో వేయించుదామండి. ఇప్పుడు దీంట్లో ఇంకేమేమి వేయాలి అనేది మీకు నేను చెప్తాను. ఇప్పుడు ఇది మనం రైస్కి ప్రిపేర్ చేస్తున్నామండి. రైస్లోకి, దమ్ బిర్యానీలోకి ఈజీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసేసామనుకోండి, మనకి అది గిన్నెకి పట్టేస్తూ ఉంటుంది. అందువల్ల నేను ముందే వేయలేదండి, తర్వాత ముక్కలు వేసిన తర్వాత వేసాను. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక 7 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని మీరు ఉల్లిపాయల్ని ఒక 6 ఉల్లిపాయలని అయితే ఈ విధంగా నేను కోసి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా తయారు చేసుకున్నానండి. దీన్నే ఇప్పుడు నేను ఉపయోగిస్తాను రైస్లోకి. ఇదిగోండి, ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకోండి. మీరు ముందు కూడా చేసి పెట్టుకోవచ్చు అండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. జిప్ బ్లాక్ బ్యాగ్లో వేసి ఉంటాయి అవి. ఎప్పుడైనా మీకు కావాలంటే ఉపయోగించుకుంటే డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి అది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే, పచ్చి ఆనియన్స్ వేయకుండా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే. ఇప్పుడైతే మనం రైస్ 1 కేజీ రైస్ని అయితే వండుతున్నామండి. దానికోసం అయితే ఒక 5 చెంబుల వాటర్ అయితే పోసేసాను. పోసి దాంట్లో ఒక స్టార్ పువ్వు, ఒక బేలీవు, కొంచెం షాజీరా, ఒక చెక్క, 2 లవంగాలు, 2 చెక్కలు, ఒక చిన్న మరాఠీ మొగ్గ. ఇది జాపత్రి చాలా పించ్ ఆఫ్ అండి. జాపత్రి అనేది మంచి డామినేట్ చేస్తూ ఉంటుందండి, మంచి వాసన వస్తూ ఉంటుంది. అందుకని నేను చాలా తక్కువ వేసానండి. వేసామా లేదా అన్నట్లుగా వేసాను. వేసి దీంట్లో ఒక నిమ్మకాయ చెక్క పిండుతాను. నిమ్మకాయ చెక్క ఒక అర పిండిన తర్వాత పిండి సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేస్తాను. రైస్లోకి అన్నం ఉప్పు పట్టుకుంటుందండి.
అన్నం చప్పచప్పగా ఉండకుండా ఉంటుంది, బాగుంటుంది. మీకు చూసుకొని వేసుకుంటామండి మనం. అన్నం మొత్తంలోకి ఎంత సరిపోతుంది, మనం కర్రీలోకి ఎంత వేసాము, మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కర్రీలో వేసాము, దీనిలో ఒక టేబుల్ స్పూన్ అంతే. ఇంకా నేను వేయనండి, సరిపోతుంది మనకు అంతా రైస్లోకి. నిమ్మకాయని పిండానండి, సాల్ట్ కూడా వేసుకుంటాను ఇప్పుడు. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వరకు వేసుకొని మరిగిన తర్వాత నేనైతే బాస్మతి రైస్ బియ్యాన్ని 1 కేజీ బియ్యాన్ని తీసుకొని కడిగి ఒక అర్ధ గంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. బాస్మతి రైస్ అనేది నానితేనే బాగుంటుందండి, అప్పుడప్పుడు చేస్తే మీకు అస్సలు బాగోదు. ఇది మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, గసగసాలు అవన్నీ పౌడర్, స్టార్ పువ్వు, ఆ పౌడరు కొంచెం వేస్తున్నానండి, ఒక స్పూను. మిగతాది తర్వాత వేస్తాను. వాటర్లో వేస్తున్నాను. ఇట్లా వేయటం వల్ల మంచి డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తాను. ఇంకా మనకి రైస్లోకి ఇంకా మనం అసలు సాల్ట్ వేయాల్సిన అవసరమే లేదండి, సరిపోతుంది. మనం ముందేసిన కర్రీకి దీనికి రెండు కలిస్తే మీకు చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మనకు రైస్ అయితే 90% రైస్ ఉడకాలండి. 60%, 70% అట్లా ఉడకాల్సిన అవసరం లేదండి. పక్కా 90% అన్నం ఉడికిపోతే మీకు అసలు అన్నం చివడనే చివడదండి. చూడండి ఎలా పొడి పొడిలాడుతూ వస్తుందో చూస్తారు మీరు వీడియోలో. ఇప్పుడు ఈ విధంగా మీరు చక్కగా అన్నం ఉడుకుతుందండి. 90% వరకు అయితే ఉడకనివ్వండి, చక్కగా పక్కన పెట్టండి, అలా ఉడుకుతూ ఉంటుంది. ఈ పక్క పైన స్టవ్ మీద కూర వేసుకున్నాం కదండి, దాన్ని మనం కర్రీని కూడా ఒకసారి చూసుకుందాము. ఈ అన్నం రైస్ ఉడుకుతూ ఉంటుంది, ఏం పర్వాలేదు. 90% ఉడకాలంటే టైం పడుతుంది కదా కొంచెం. దీంట్లో వాటర్ కూడా నేను వేస్ట్ చేయనండి, ఈ వాటర్ కూడా రైస్లో పోసేస్తాను నేను. ఎక్కడ ఏమి కూడా దీంట్లో వేసే మసాలాలు ఎటు పోవండి, మళ్ళీ అన్నంలోకి వెళ్తాయి. కాబట్టి అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుందండి. ఇదిగోండి మన కర్రీ ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి మనం చేసి పెట్టుకుని, అవి వేసేసుకుందాం. మామూలు ఉల్లిపాయలు అయితే మనం వేయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ వేయటం వల్ల డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఆ విధంగానే వేసుకోండి. పుదీనా కొత్తిమీర వేసుకోండి. మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, కొంచెం పౌడర్ ఏమో వాటర్లో దాంట్లో రైస్లో వేసాము, మిగతా దీంట్లో వేసేసేయండి. ఇది జీడిపప్పుల పేస్ట్ అండి. అందరూ జీడిపప్పులు డెకరేషన్ చేస్తూ ఉంటారు కదా, నేను అలా వేయనండి. పేస్ట్ కర్రీలో వేసేస్తాను. అన్నం అంతా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఆ డెకరేషన్కి అక్కడక్కడ జీడిపప్పులు వేయనండి నేను, ఇలా పేస్ట్ చేసి వేసేస్తాను. ఆ పేస్ట్ కూడా బాగా మెత్తగా చేయనండి, కోరుగా చేస్తాను. కోరుగా చేసిన జీడిపప్పులు ఒక 10 జీడిపప్పుల వరకు కూడా కోరుగా చేసి వేసాను అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు అన్నం 90% అయిపోయిందండి. ఇక చివడదాన్ని భయపడాల్సిన అవసరం లేదండి, అసలు చివడనే చివడదో. మనం వేసుకున్న వాటర్కి అంతా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక లేయర్గా వేసేసేయండి అన్నం. మీకు అడుగున కూరలో వాటర్ ఉండాలండి, మరీ ముక్కలుగా అయితే ఉండకూడదు. అడుగున కూరలో వాటర్ ఉంటేనే మీకు మాడకుండా ఉంటుంది, లేకపోతే త్వరగా మాడిపోతుంది. కాబట్టి కూరలో మీకు వాటర్ ఉండాలి, అంత వాటర్ ఉన్నప్పుడే వేయాలి రైస్. అర్థమైంది కదా మీకు చెప్పింది? ఇప్పుడైతే మీరు చక్కగా ఒక లేయర్ లాగా వేసుకోండి రైస్. మీకు 75% చికెన్ ఉడికిపోయిందండి అడుగున, అది 75% ఉడికింది, ఇది 90 ఉడికింది. ఇక మీకు అసలు ఉడకాల్సిన అవసరం లేదు, తక్కువ టైంలోనే మీకు సిమ్లోనే అయిపోతుందండి. మీకు ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకోవచ్చండి మీరు. ఇప్పుడు మీరు ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మళ్ళీ ఇంకొక లేయర్ వేయండి. ఇట్లా అన్నం మొత్తం వేసేయండి, దాంట్లో అడుగున ఉన్న వాటర్ కూడా పోసేసేయండి. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర. మీరేం చేస్తారు, జీడిపప్పులు అన్నీ వేస్తారు కదా, నేను వేయనండి. జీడిపప్పులు అనేది నేను ఫస్ట్ పేస్ట్ చేసేసాను, కర్రీలో వేసేసాను. అట్లా నోటికి జీడిపప్పులు తగులుతూ ఉంటే ఇష్టం లేదండి. టేస్ట్ తగలాలి నాకు నోటికి, జీడిపప్పు కాదండి తగిలేది, జీడిపప్పులు టేస్ట్ తగలాలి. ఇగోండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ వేయండి. మళ్ళీ ఆ లేయర్ మీద కూడా మీరు ఇలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోండి. ఇంకా దాంట్లో ఉన్న వాటర్ మాత్రం మీరు వేస్ట్ చేయొద్దు, ప్రతి ఒక్క మసాలా కూడా దీంట్లో పడిపోతుంది. మొత్తం వాటర్ కూడా పోసేసేయండి. దీనిపైన కుంకుమ పువ్వు పాలల్లో వేసి కొంచెం కలర్ కోసం అయితే ఈ విధంగా వేయండి. నెయ్యి 5 టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యి వేసుకోండి. ఒక 50 గ్రాముల వరకు నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఒక 50 గ్రాములు వేసేసానండి పక్కా. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసాను నేను. ఇంకా మిగిలేమన్నా ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు. లిడ్ అయితే క్లోజ్ చేసేయండి, అంతేనండి. సరే కదా, పక్క స్టవ్ మీద పెనం పెట్టుకొని ఉంచుకోండి, హీట్ చేసుకోండి పెనం. దీని ఒక 7 నిమిషాలు ఉంచండి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద. ఉంచిన తర్వాత దాని మీద సిమ్లో షిఫ్ట్ చేసేసేయండి పెనం మీదకి, సరిపోతుంది. అదిగోండి, పక్కన వేపర్ పోతుంది కదా, దాంట్లో ఒక లవంగా పెట్టుకోండి వేపర్ పోకుండా. ఇప్పుడైతే మీరు పెనం మీద పెట్టేసేసేయండి. ఇంకా ఒక 7 నిమిషాలు ఉంచండి, సరిపోతుంది.
సిమ్లో ఒక 20 మినిట్స్ ఉంచండి బస్. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయిన అన్నం అండి, ఉడికిపోయిన కర్రీ, ఉడికిపోయిన అన్నం, మీకు అంత వాటర్ లాగేస్తుంది ఈజీగా. మనం కింద పెనం పెట్టాం కాబట్టి మాడదు, చాలా బాగుంటుంది. ట్రై చేసుకోండి ఒకసారి. ఇప్పుడైతే మనం దీంట్లో అయితే నేను కర్రీ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అలా అన్నం మనకి రెడీ అయిపోతుందండి, అయిపోయింది కూడా. ఇప్పుడైతే నేను కర్రీగా ఏ విధంగా ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలని మీకు చూపిస్తాను. కొంచెం వెన్నపూస వేసుకోండి. వెన్నపూస ఒకటి 2 టేబుల్ స్పూన్ వెన్నపూస వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటే వేసుకోండి. ఆయిల్ వేసుకొని 3 ఉల్లిపాయలు అయితే చాప్ చేసుకొని సన్నగా చాప్ చేసుకోండి. అసలు మీకు ఉల్లిపాయ అనేది కర్రీలో కనపడదండి, గ్రేవీ కనిపిస్తుంది. అంత సన్నగా చాప్ చేసుకొని ఒక బేలీ కూడా వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలకు 3 వేసుకోండి. ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించండి. మీకు చాలా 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 ఈజీ ప్రాసెస్లో మీకు నేను చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. భయంకరమైన ప్రాసెస్లో చేస్తే అంత టేస్ట్ వస్తుంది, అంత టేస్ట్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించుకోండి కొంచెం. ఆల్రెడీ మనకు ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, ఇదిగోండి దీన్ని కూడా వేయించుకోండి. కొంచెం గసగసాలు, ఒక 6 జీడిపప్పులు, 2 లవంగాలు, చెక్క, ఇలాచి ఇవి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు చికెన్ ముక్కలు వేసేసారు కదా, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని వేసుకోండి. ఈ చికెన్ నేను ఎలా చేశానంటే నిమ్మకాయ ఉప్పు వేసి కడిగి ఒక అర్ధగంట పాటు ఈ రైస్ ఉడికే లోపల నేను నానబెట్టేసానండి. అలా నానటం వల్ల మీకు అసలు స్మెల్ ఉండదు, తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా మీకు ముక్కలు వేసిన తర్వాత ఇలా ఉంటాయి. కొంచెం పసుపు వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి, కమ్మగా ఉంటుందండి. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక పేస్ట్, గసగసాలు, ఒక 6 జీడిపప్పులు, చెక్క, లవంగ పేస్ట్ అన్నమాట ఇది. ఆ పేస్ట్ దాంట్లో వేసుకోండి. మీకు బయట మంచి 5 స్టార్ హోటల్లో తింటే ఎట్లా ఉంటుంది టేస్ట్, అబ్బా చాలా బాగుంది అనుకుంటాం కదా మనం, ఇది కూడా అలాగే ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు ఎక్కడికో 5 స్టార్ హోటల్కి వెళ్ళి బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టి తినాల్సిన అవసరం లేదండి, మీకు అదే టేస్ట్ ఇక్కడ వస్తుందండి. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ ఇష్టం, మీరు ఎంత తింటే అంత సాల్ట్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వేసాను, ఎందుకంటే మనకు రైస్లో కూడా ఉంటుంది కదండి. కారం ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వేసానండి.
ఇప్పుడు బాగా మగ్గనివ్వండి ముక్కలకి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేశానండి, సిమ్లో అయితే పెట్టలేదు. మీడియం ఫ్లేమ్లోనే స్పీడ్గా ఎలా అయిపోవాలి, ఫాస్ట్గా ఎలా చేయాలి అనేది మీకు నేను చూపిస్తున్నాను. ఇలా చేసుకున్నారనుకోండి అసలు చేసినట్టే ఉండదండి, మీకు కమ్మగా ఉంటుంది, చక్కగా తినొచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే వాటర్ పోసుకోండి. ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాసున్నర వాటర్ పోసుకోండి. నేనైతే ఒక గ్లాస్ అని చెప్పాను మీకు, కానీ ఒక గ్లాసున్నర వాటర్ అయితే పడతాయండి. గ్లాసున్నర వాటర్ పోసుకొని కొత్తిమీర వేసుకొని ఈ విధంగా మీరు చక్కగా కర్రీని ఉడికితే అయిపోయిందండి చికెన్ కర్రీ. దీన్ని ఒక సిమ్లో కానీ మీరు మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. ఎక్కువ సమయం పట్టదండి, 10 నిమిషాల్లో అయితే మీకు అయిపోతుంది కర్రీ కూడా. పైనకు నూనె తేలుతుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. అంతవరకు గ్రేవీగా వచ్చే వరకు ఉడకనివ్వండి. నూనె తేలే వరకు ఉంటే మీకు అంత టైం అని కాదు, చక్కగా సరిపోతుంది. మనకైతే ఈ అన్నం రెడీ అయిపోయిందండి. స్టవ్ తీసేసాం. ఇప్పుడు పైన కిందది, కిందది పైన ఇలా కలుపుకుందాము. కలుపుకుందాం అంటే మనకు ప్లేస్ లేదు ఇక్కడ ఈ గిన్నెలో, కాబట్టి వేరే గిన్నె వేసుకొని దాంట్లో వేసుకొని కలుపుకుందాం. అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కర్రీ కూడా దీంట్లో మంచి సెట్ అవుతుంది. ఇది ఈ విధంగా మీరు ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఏమైనా పార్టీలు అలా చేసుకున్నప్పుడు కూడా ఇలా ఈజీగా చేసేస్తారని అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా చేసుకోండి ఇలాగా చక్కగా. ఇదిగోండి, ఈ విధంగా వేసుకొని ముక్కలు వేసుకొని అటు కలుపుకొని మీరు వడ్డించుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది చూసారా. పైన అయితే కొంచెం మనం వేసిన కొంచెం వెన్న తేలింది. తర్వాత ఇదిగోండి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకో గార్నిష్ చేసుకోండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి ఈ కర్రీ, పులుసు పులుసుగా అయితే ఉండదు. ఇదిగోండి పెరుగు చట్నీ చేసుకోండి, సరిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే రెడీ చేశానండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలు సపరేట్గా కనిపిస్తూ ఉంటాయి. Thank you watching.